కాకినాడ మెక్లారిన్ హైస్కూల్లో జరిగిన శెట్టిబలిజ సంక్షేమ సంఘం కార్తిక వన సమారాధన విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కార్తీక సమారాధన కన్వీనర్ గుత్తుల శ్రీనివాస్, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్ కడలి ఈశ్వరి, నురుకుర్తి వెంకటేశ్వరరావు కృతజ్ఞతలు తెలిపారు. కాకినాడ శెట్టిబలిజ భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, గత 40 సంవత్సరాలుగా కాకినాడ జిల్లా శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వన సమారాధన నిర్వహించడం జరుగుతుందని, ఈ ఏడాది నిర్వహించిన శెట్టిబలిజ వన సమారాధనకు 20,000 మంది సంఘీయులు పెద్ద సంఖ్యలో వచ్చి విజయవంతం చేశారని సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇంత పెద్ద కార్యక్రమంలో చిన్న చిన్న అపశృతులు చోటు చేసుకోవడం సహజమని, దీనిని పెద్ద చేయడం సరికాదని అన్నారు. సంఘీయులు అందరూ ఐకమత్యంగా ఉన్నామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు చొల్లంగి వీరబాబు, వాసంశెట్టి భీమరాజు, దొడ్డి వీరేంద్ర, అంజిబాబు, పంపన బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
ఏమంటారా?
నిన్న జరిగిన కార్తీక వన సమారాధన కార్యక్రమానికి కాకినాడ రూరల్ నియోజకవర్గం, కాకినాడ పరిసర ప్రాంతాల నుంచి భారీ ఎత్తున రావడం జరిగింది. వచ్చిన వారందరూ కూడా మా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి కార్తీక వన సమారాధన కార్యక్రమం సుమారు ఒక 40 సంవత్సరాల నుంచి కాకినాడలో జరుగుతుంది. దీనిని గతంలో కౌండిన్య కల్చరల్ అసోసియేషన్ ఎంప్లాయీ స్టార్ట్ చేశారు. దాన్ని అంచెలంచెలుగా బిఎస్ఏ స్వామి గారు, హైకోర్టు జడ్జి గారు, ఆయన కూడా 5-6 సంవత్సరాలు కాకినాడలో ఉండి ఈ కార్యక్రమం జరపడం జరిగింది. అలాగే అంచెలంచెలుగా ఇప్పుడు కూడా మేము ఏ రకంగానూ కూడా కాకినాడలో వన సమారాధన కార్యక్రమం అంటే చాలా చక్కగా జరుగుతుంది. సోదరులు సంఘీయులు అందరూ రావడం, అందరూ మాట్లాడుకోవడం, కష్ట సుఖాలు చర్చించుకోవడం, పిల్లల గురించి, వాళ్ళ చదువుల గురించి, వాళ్ళ యొక్క మంచి చెడ్డల గురించి చర్చించుకునే కార్యక్రమం జరుగుతుంది. అలాగే నిన్న కూడా కార్తీక సమారాధనకు మాత్రం భారీ ఎత్తున జనాలు రావడం జరిగింది. అంతేకాదు, అనుకున్న పెద్దలు కూడా వాసనేరి సుభాష్ గారు కానీ, అలాగే వాసనేరి సూర్యప్రకాష్ గారు కానీ, ఢిల్లీ సూర్యప్రకాష్ గారు కానీ, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కానీ, అలాగే వేణుగోపాల్ గారు కానీ రావడం, అలాగే వారందరూ కూడా మంచి సందేశాలని సంఘ సభ్యుల్ని దృష్టిలో పెట్టుకుని ఇవ్వడం జరిగింది. అందులో ఏదో చిన్న చిన్న ఎప్పుడన్నా ఏదైనా ఒక కార్యక్రమం జరుగుతుందంటే చిన్న డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. అటువంటిది ఇక్కడ ఒక అనుకోని ఒక సంఘటన జరిగింది. దానికి మాత్రం ఏంటంటే ఎప్పుడు కాకినాడ ఆర్గనైజర్స్ తరఫున మీ అందరం కూడా ఆ సంఘటన విషయంలో మాత్రం మీ అంతా చాలా ఇబ్బంది పడుతున్నాం. మరి అంతేకాదు, ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఎక్కడైనా సరే జరుగుతాయి. కుటుంబంలో ఒక నలుగురు అన్నదమ్ములు ఉన్నారంటే వాళ్ళలో వాళ్ళకే పడదు. అటువంటి పరిస్థితిలో డిస్టర్బెన్స్ అనేది ఇది కామన్. అది దీన్ని మీడియా వారు కొంతమంది భారీ ఎత్తులో చిత్రీకరించి చూపించడం జరిగింది. అందువలన మేమంతా కూడా పెద్దలందరూ కూడా ఈ విషయంలో ఖండిస్తున్నాం. ఇది జరిగిన సంఘటన మాత్రం అనుకోని సంఘటన. అందువలన మీరందరూ కూడా నా అందరికీ ఎంకరేజ్ చేస్తూ దీన్ని మంచిగా చూపించాలని కోరుతున్నాను.
మా అంటే పార్టీ విషయం కాకుండా ఆయన ఒక సంఘం గురించి మాట్లాడటం జరిగింది. అది సంఘాల గురించి మాట్లాడారే తప్ప పార్టీ పరంగా అయితే మాట్లాడలేదు. దాన్ని వక్రీకరించి ఒక ఆయన మంత్రి గారిని కొంచెం తోలనాడటం జరిగింది. అది సభ్యత కాదని చెప్పేసి అందరూ అనుకుని కుర్రోళ్ళు కొంచెం అగ్రెసివ్గా వెళ్ళడం కూడా జరిగింది. దాన్ని మా పెద్దలందరూ కూడా ఆఫ్ చేసి చాలా సానుకూలంగా వాళ్ళని సముదాయపరచడం కూడా జరిగింది. అది వేరే వేరే ఛానళ్ళు దాన్ని ఇంకో రకంగా చెప్తున్నారు. అది ఏం జరగలేదు అక్కడ. మా కుటుంబంలాగా మాకు వనభోజనాలు అంటే ఒక కుటుంబ సభ్యుల్లాగే చూసుకుంటాం అందరినీ. అదేవిధంగా నిన్న కూడా కుటుంబ సభ్యుల్లో చిన్న తగాదా వస్తే ఎలా ఉంటుంది, అదే సమస్య కింద మేము అనుకున్నామే తప్ప ఇది ఇలా వక్రీకరించి రాస్తారని ఇలా చేస్తారని మేము అనుకోలేదు. అది వనభోజనాలు కదా రణభోజనాలు అని కొంతమంది అలా అంటున్నారు. చాలా సక్రమంగా జరిగింది. ఇది టైం కూడా 4 o'clock తర్వాత జరిగింది ఈ విషయం కూడా అని. అక్కడ వరకు కూడా చాలా ఆనందంగా అందరూ కూడా మేము అందరూ కబుర్లు చెప్పుకోవడం, ఒక మంత్రులు, మాజీ మంత్రులు వేణు గారు అనగా, తర్వాత రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అనగా, పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు గారు అందరూ కూడా వచ్చారు. అందరితోని కూర్చొని సుభాష్ గారితో అందరితో కూర్చొని మేము మాట్లాడడం జరిగింది.
విందు వినోద కార్యక్రమాలు ఏర్పాటు చేసాం. మార్నింగ్ ఉదయం 9 గంటలకు స్టార్ట్ అయిన ఈ కార్యక్రమం సాయంత్రం 6 గంటల వరకు దిగ్విజయంగా సాగింది. అందుకు సహకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పిల్లలు ఆటల పాటలతో చాలా ఆనందంగా గడిపారు. మహిళలందరూ కూడా ఆటపాటలతో చాలా ఆనందంగా గడిపారు. ఇంత అద్భుతంగా జరుగుతుందని మేము కూడా ఊహించలేదు. అంత ఊహించిన విధంగా మా ఈ కార్యక్రమం జయప్రదం చేసుకున్నాం. అందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మా సంఘీల్లో మా వనభోజన కార్యక్రమానికి సహకరించిన, అనగా విరాళాలు అందించిన దాతలందరికీ కూడా పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో చిన్న చిన్న సంఘటనలు జరుగుతూ ఉంటాయి, అది సహజం. దాన్ని పెద్దలుగా చేసి దయచేసి చూపించవద్దని మీడియా ప్రతినిధులకి విన్నవించుకుంటున్నాం.